అవి ఇంగ్లీషోళ్లంతా ఇండియా వదిలి వెళ్లిన రోజులు అదే ఇంగ్లాండ్ నుంచి మన దేశ స్త్రీల పవిత్రతని ప్రపంచానికి తెలియజెప్పడానికి ఓ పెద్ద పుస్తకం పొడవాటి పెన్నుతో వస్తున్నాడు ఐదు అడుగుల ఆజానుబాహుడు అతడే ఫ్లవర్ నా పేరు అడ్డి ఫ్లవర్ వారు మీతో మద్దు వేయాలని మద్రాస్ ముఖ్యమంత్రి వారు కోసం నైజాబ్ నవాబ్ గారు పొద్దు కోసం పిఠాపురం జమీందార్ గారు కోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ వాళ్ళ కోసం మై పెన్ ఇస్ బీటింగ్ మై బుక్ ఆమె ముందు రెండు వేలాడుతున్నాయి అయ్యా అది పవిత్రమైన తాళి ఓ మా ఫింగర్ కుండే రింగులా అన్నమాట అయ్యా మీ రింగులో ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు కానీ మా తాలి లంగరేసినట్టు లైఫ్ లాంగ్ అలా ఉండిపోతుంది వాట్ ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ పతివ్రత పాట్ మీద పాట్ వాట్ ఏ టాట్ నమ్మకస్తుడు కస్తుడు అయ్యా ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది అనిపిస్తుంది అయ్యా బిందల్ కొరియా ప్రాచుడా ప్రతివ్రతని అపవిత్రం చేయాలని చూస్తావా చెల్ల తెలుగు బాబు ఏవేది బాబు వాచ్ అయిపోయిందిరా వాచ్ ఉంది కదా బాబు ఈ వాచ్ కాదు ఇక్కడ ఇక్కడ వాచింది అబ్బా వాచ్ వాచింది ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా డోంట్ ట్రై కానీ నాకు అండర్స్టాండ్ అయింది ఐఎమ్ సో గ్లాడ్ తినండి బాగా తినండి కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి ఉన్నాయి నమ్మక వా హేమి స్మెల్ ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దాని పేరు పులసడ్డి పుస్తలంపై దాని పులుసు తినాలే ఎవరు దీన్ని చేసినది జమీందారు గారి అర్థం కదా కూడా పెద్ద శిలావతే జమీందారు గారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి ఆయన కాదు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోకండి తెల్ల సత్యనోడా ఇంతవరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు నన్ను ఎత్తమంటావా ఆగడమ్మా అయ్యా కోకెత్తు కొంగెత్తు అరగూడదండి అయ్యా ముసుగ తీయండి అనాలి దొంగ సత్యనోడా ఈ సలహా నీదా బాధ పెడతా కానీ ఈ శీలవతులు వెరీ స్ట్రిక్ట్ వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను బీటింగ్ చేస్తున్నారు వాటాపెండ్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన ఆరికి సుఖవతులు చూపించే అంబాసిడర్ నండి వాటాపెండ్ నమ్మకస్తుడు ఇది మూర్చ రోగం వచ్చినట్టు ఉందండి ఇదిగో ఈ తాళాలు గుర్తు ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంత చెప్పనండి నువ్వు చెప్పాకరా దొరగారు ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన సేల అండి వలవండి రాదండి వా ఇది వలవండి ఆ ఇది నేను చెప్పిన సుఖంతా అండి ఇప్పుడు తినండి ఎలా ఉందండి బాగా అంది అదేంటి నమ్మకష్టడు మనం సుఖవతుల దగ్గరికి వెళ్దామా ఈయనెవరండి బాబు మా ఊరు ఎవరు వచ్చినా అనలే గానీ అనకూడదండి సుఖవతులు ఎంత పెద్ద భవనం స్వాగతం దొరబాబు గారు ఏమి సుగంధం పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చుక లేహ్యం పాలు ఏ చేయండి ఆనక పనిలో పనికొస్తుంది ఆలస్యం చేయకుండా సోఖావాతుల్ని చయించండి ఐ కాంట్ వే పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి బావ దొరగారు వచ్చారు త్వరగారండి నమస్కారం ఆ ఫలకరింపుకే మా వాళ్ళు పులకరించింది అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు ఇది తీసుకోండి ఐదు వేల

పంచం సుఖవతి వీళ్ళు వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవే అయితే వీలు చేసేది కూడా సమాజ సేవే వాట్ ఆర్ యు టాకింగ్ వెబ్చారం సోషల్ సర్వీస్ నో yes no yes no నమగస్తుడు yes ప్రతి మగవాడికి ఆకలి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే కనుక ఆకేసి అన్నం పెట్టకపోతే పడికిన ప్రతి ఇంట్లో దూరి బండి చేస్తారు భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళ గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్ప తప్పుదారి పట్టనివ్వకుండా నడిపిస్తున్నా వీళ్ళు ఇంకా గొప్ప నాకొకటే అర్థమైంది నిలయం అంటే నిలయమంటే అన్నమాట సత్రట్ నెత్తిన పెట్టుకుని ముట్టుకుంటే తప్పు అనే వాళ్ళు గొప్పైతే వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పేమి అందరూ ఇంకా గొప్ప వాళ్ళు ఐ లైక్ యూ వెరీ మచ్ నాది తెలిపించారు నేను కొట్టాను ఏం చేస్తున్నా నేను